ఇక్కడ ఏమైనా డబ్బులు వస్తా ఉంటారు
మేలు కదా, మేలు కదా.
ఒకసారి చూడండి, మీకు కూడా ఏదైనా అవకాశం ఉంటే ఆడ కూడా మాట్లాడతాం.
సరే,
ఏదైనా వీడియో కరెక్ట్గా చూపించారనుకో మన దాంట్లో ఎవరైనా వాళ్ళే తీస్తారు.
అది ఏమవుతుందంటే అదే రేపు పెళ్ళి ఏదైనాక ఏమన్నా కుదిరితే కుదరాలి.
తర్వాత కొద్దిగా టైం తీసుకుంటారు. అయితే ఒకటే వాళ్ళు బెంగళూరు అటు పోయి తీసుకొచ్చుకుంటారు. అంటే వాళ్ళు బ్రీడ్ అక్కడక్కడ వేస్తారు కదా.
వానలు పడుతున్నాయి కదా, అందుకు ముడుచుకొని ఉన్నాయి. ఇది దెబ్బలాట్లో గెలిచింది, దెబ్బ తగిలిందా? ఇదైతే నేను కందుకూరు దగ్గర ఉండే ఫామ్ అనమాట. దగ్గరికి వెళ్తే వెళ్తాయి. అబ్రాస్ బాగుంది. దానికేం ఏకలు రావా?
రావంటే విడికాలదంటది.
ఈ విడికాళ్ళ దాటికే ఏకలు తక్కువ, పైపేసి దీంట్లో అసలే లేవు.
ఏకలు తక్కువ లేవు.
వెళ్ళిపోతా ఉన్నాయి కదా, పర్లేదా?
వెళ్ళిపోతుంది, ఏం కాదు.
ఆ పిల్ల బాగుంది చిన్న, ఐఆర్ పిల్ల బాగుంది.
అది మనం తీపిచ్చింది.
ఏం కంగారే మీ కంగారు చల్లంగా ఉండ. అది ఇంకా 2 నెలలు పట్టిద్దంటావా ఆ కొప్పుది? ఇది పెట్ట
పిల్లలు పోయింది అది.
2 నెలలే, ఇంకా ఎక్కువే పట్టిద్దట.
2-6 నెలలు. 2 నెలలు పైన పడుతుంది. 7-8 నెలలు అయితే కానీ గుడ్డు తక్కువ రాదు.
దానికి కొప్పు కోసినట్టున్నావుగా.
కొప్పులు.
ఫోన్ ఉంటాయి పాపము, ఎప్పుడెప్పుడు పరిగెళ్ళాలా ఎప్పుడు పరిగెత్తాలా అని. బాగా మేపుతున్నట్టున్నావుగా పండక్కి.
పండక్కి.
పండక్కి రెడీ చేసుకుంటున్నాడు పుంజుల్ని. సైజు కూడా మంచి సైజులు ఉన్నాయి. ఎన్ని కేజీలు ఉంటుంది చిన్న?
ఉంటుంది, 5 కేజీలు ఉంటుంది.
అవును, 5 కేజీలు ఈజీగా ఉంటుంది. ఒక్కొక్కటి బాగా బలిసి ఉంది. నేను వెళ్ళాక దిష్టి తీసేసుకో, నేనే దిష్టి పెట్టేస్తున్నా.
ఈ రెండు పట్టాలు అది కొంచెం 7 మీటర్లు వచ్చింది.
ఓ ఆగట్టా ఉండు.
ఇవన్నీ బాబు పండగ రెడీ చేసుకుంటున్నాడు. ఇది కందుకూరు దగ్గర ఉందన్నమాట ఫాము. ఇంకా తర్వాత మళ్ళీ బ్రీడ్ తీసుకుంటాడు అన్నట్టు మిగిలిన వాటితో. రేపు బయటికి పుట్టాక మన ఇంటికి వచ్చిన హీరోలు అన్నట్టు అనమాట. ఇది భలే అందంగా ఉంది కదా, చాలా అందంగా ఉంది కోడి.
మద్రాస్.
ఇది తెప్పించిందేనా మన దొడ్లోదేనా?
ఇవన్నీ తెప్పించింది పిన్ని.
ఎంత పడింది?
పడ్డాయి, బాగానే పడ్డాయి.
బాగానే పడతాయి మరి.
12,000 అటు పడ్డాయి.
ఇవన్నీ అంతేనా?
ఇది ఒకటి 12,000. అది ఇంకా ఎక్కువ ఇది.
అవును, వాటితో పోలిస్తే ఇదే కొద్దిగా చిన్నది అన్నట్టు ఉంది. ఇది భారీగా ఉంది.
పట్టా అది. ఇది ఇంకా పట్టా సంవత్సరం పిల్ల ఇది.
అలానే 20,000 పైన ఇయ్యి. అన్నీ చాలా వరకు బయటికి వెళ్ళిపోయినాయి మామూలు ఇవన్నీ. గుడ్డు కోసం ఎత్తుక్కుంటుంది, ఆడబెట్టిద్దా అది?
దాని ప్లేస్లోకి వెళ్ళిపోయింది.
ఒక్క గిన్నె కూడా పెట్టుకున్నావే.
అది ఒకటి కుక్కూరికి వేసింది.
నా కాడ ఉన్నాయి చిన్న గిన్నె కోళ్ళు కావాలంటే. ఇవన్నీ పొదగ పెట్టినాయా ఈ గంపలన్నీ?
పొడిగేస్తున్నా పిన్ని.
అవన్నీ పిల్లల కోళ్ళ?
ఇదిగో ఒక పిల్ల చేసింది అది.
అవి కూడా పొదగేసినాయనా?
అది గుడ్డు పెట్టాము పనుకున్నట్టుంది అది. ఇది ఒక పిల్ల చేసింది.
ఒక్క పిల్ల చేసిందా? ఒక్క పిల్ల చేసిందంట అది పాపం. ఏంది మిగతా అన్నీ మురిగిపోయినాయా?
అయ్యి వర్షంలో తడిసిపోయినాయి గుడ్లు. తడిసిపోయి ఇంకా అది ఒక పిల్ల వచ్చింది.
ఇప్పుడైతే వీడిని వేద్దాం అనుకుంటున్నాను అనమాట మన దొడ్లో. వీడికి భలే భలే పిల్లలు వచ్చినాయి ఇంతకుముందు, అందుకని మన దాంట్లో వేద్దాంలే అని తీసుకెళ్తున్నాను నేను. వయసు అయిపోయింది పాపం, పెద్దోడైపోయాడు. ఇక్కడ కూడా కోడి అరుస్తా ఉంది, గుడ్డు పెట్టేకి వచ్చిందేమో. ఇంకా ఆ ఫామ్లో ఉన్నాయి కదా అవన్నీ, దెబ్బలాటల్లో నెగ్గి వచ్చి దెబ్బలు తగిలి ఉన్నట్టున్నాయి. ఈడు బాగానే ఉన్నాడు. నీ కోళ్ళన్నీ బాగున్నాయి చిన్న, కలర్ బాగుంది, ముక్కు బాగుంది.
ఇంకా సజ్జులో ఉంది అది కూడా. సజ్జులో ఉంది.
అదే అదే పండగ నాటికన్నా రెడీ అవడు ఈడు, మామూలు టైం పట్టిద్ది.
అదే కొద్ది టైం పట్టింది.
ఉగాదికైతే పండగ వెళ్ళాలి. అదేం సామాన్య రోజులు పట్టదు ఈ తోకలు రావాలంటే.
Late process.
అన్న ఈ కొంచెం ముదురులైనా మరీ లేట్. ఏమే కంగారు రాణి.
చాలా పెద్ద ఏరియా ఉందన్నమాట ఇక్కడ, అందుకే వీళ్ళు మేపుకోవటానికి బాగుంది. నా కోసమే రెడీ చేస్తున్నారు దాన్ని, పుంజుని తీసుకెళ్ళాకని. పెట్ట పిల్లలు కూడా చాలా బాగున్నాయి. కాకపోతే చాలా వరకు ఈ మధ్యన అమ్మేసినట్టున్నారు, ఇప్పుడే ఇచ్చే లేవు అని అన్నారనమాట. అంటే నేను తీసుకెళ్ళటానికి కాదు, అమ్మేకి.
అంతా పొగాకు ఈ టైప్లో ఉందన్నమాట. ఇదంతా శనగ, తెల్ల శనగ అంటారు కదా అది. దీనికి నీళ్లు పెట్టమంటే ఏం చేయరు, వానకే పడుతుంది. ఇది లేత నాటినట్టున్నారు పొగాకు. మా ఊరు పక్కన ఉండే పైర్లు అనమాట ఇవన్నీ. ఇదేమో ముదురు పొగాకు.
అయితే మేము పనుండి పొన్నలూరు వచ్చి వెళ్తున్నాం అన్నట్టు అనమాట. మన కోడి గారిని కూడా మన కారులో తీసుకెళ్తున్నామా. పాపం గుంటలో గతుకులో పడ్డప్పుడల్లా ముసలోడు కుక్కు అంటున్నాడు. ఎక్కడికే రాజ్యాలు, నాది అసలే ముసలి ప్రాణం అంటున్నాడు. ఏం చేస్తున్నావు రా?
పడలేదు అది డోర్ పడలేదు.
అర్థం కాల,
వెయ్యి జాగ్రత్త జాగ్రత్తగా తీసి ఏ దానికి దొరకనియొద్దు.
అర్థం కాల.
దెబ్బలాడుకున్నాయి అంటే ఇబ్బందులు పడతాయి.
డోర్ తీసేయి చిన్న.
డోర్ తీసి మళ్ళీ.
దగ్గర పాలు కాదు, పాలు చూస్తారా?
అవునా?
పాలు చూడు.
హ్మ్. అవు.
అంటాడు. ఇంకొక ఆకు ఆకు చూపిస్తా, ఆ పాలు వస్తాయి చూడు.
హ్మ్.
దగ్గర రాను.
హ్మ్. ఓకే.
చూసిందా? ఓకే, చాలు ఇంకా அப்படி.